చాలామంది రకరకాలుగా చెప్తుంటారు. అంటే మీరు ఎకరానికి రెండు కోట్లు, కోటిన్నర, మూడు కోట్లు ఇట్లా రకరకాల లెక్కలు చెప్తారు. నేను ఒక రైతుగా గమనించింది ఏంటంటే మూడు వందల చెట్లు మనం కనుక ఒక ఎకరానికి సాగు చేసుకున్నట్టయితే ప్రస్తుత పరిస్థితుల్లో ఉన్నటువంటి మార్కెట్ రేటు రెండు నుంచి రెండున్నర వేల రూపాయలు ఒక క్యూబిక్ ఫీట్కి ఉంది. అంటే దీన్ని బట్టి నేను చెప్పిన ప్రకారం మనం పదిహేను నుంచి ఇరవై క్యూబిక్ ఫీట్లు అనుకుంటున్నాం మనం. అంటే ఒక చెట్టు నుంచి పదిహేను నుంచి ఇరవై క్యూబిక్ ఫీట్లు కాదు, పదిహేను క్యూబిక్ ఫీట్లే లెక్క చేసుకుందాం. పదిహేను క్యూబిక్ ఫీట్లు ఒక చెట్టు నుంచి పది సంవత్సరాల తర్వాత వచ్చిన తర్వాత పది సంవత్సరాల తర్వాత ధర అనేది కూడా మనం ఆలోచించద్దు, పక్కన పెడదాం. ఈరోజు ప్రకారం మనం రెండు వేల రూపాయలు క్యూబిక్ ఫీట్ అనుకున్నా కానీ పది సంవత్సరాల తర్వాత కూడా ఇదే ధరని మనం తీసుకున్నట్టయితే పదిహేను క్యూబిక్ ఫీట్లకి రెండు వేలు చొప్పున ముప్పై వేల రూపాయలు ఒక మొక్కకి, అంటే మూడు వందల మొక్కలకి ముప్పై వేలు చొప్పున తొంభై లక్షల రూపాయల వరకు నికర ఆదాయం తీసుకునే అవకాశం ఉన్నదన్నమాట. తర్వాత దీనిలో మనం ఈ యొక్క పది సంవత్సరాలు పెట్టుబడులు కానివ్వండి, తర్వాత సొంత భూమి లేకుండా లీజుకి తీసుకొని కౌలులో పండించే వాళ్ళు కానివ్వండి, వాళ్ళందరికీ కూడా దాంట్లో మీకు దగ్గర దగ్గరగా ఒక కౌలు భూమి అయితే కనుక ఎనిమిది నుంచి పది లక్షల రూపాయలు కౌలుకే కానీ తర్వాత యాజమాన్యానికే కానీ వీటికి లెక్క తీసేసినప్పటికి కూడా నికరంగా మనకి డెబ్బై ఐదు లక్షలు అనేది ఒక ఆదాయం అనేది సమకూరుతుంది. ఒకవేళ మీరు దీనికి కూడా సంతృప్తి పడకుండా ఏదో కోట్లు వస్తాయి అది ఇది అంటే మటుకు దాని గురించి మనమే ఆలోచించుకోవాలి, రైతులు ఆలోచించుకోవాలి. కాబట్టి పది సంవత్సరాల తర్వాత ఒక పంట నుంచి మనం ఎకరానికి తక్కువలో తక్కువ డెబ్బై లక్షల రూపాయల ఆదాయం, నికర ఆదాయం పొందేటటువంటి పంటగా ఈ యొక్క శ్రీగంధము tissue culture teak. Tissue culture టీకుకి వచ్చేసరికి నేను చెప్పినటువంటి ఈ లెక్క వర్తిస్తుంది. అలాగే శ్రీగంధం, శ్రీగంధం గురించి కూడా మనం ఒక చెట్టు నుంచి పదిహేను నుంచి ఇరవై కేజీలు మాత్రమే మనం క్వాలిటీ చెక్కను పొందామనుకోండి, అందులో ఆయిల్ ఫామ్ అయిపోయి ఉంటుంది. దాని ద్వారా మనం కేజీ వచ్చేసరికి ఇవాళ మార్కెట్ రేట్ వచ్చేసరికి రెండున్నర నుంచి మూడు వేలు, కొన్ని కొన్ని సందర్భాల్లో నాలుగు వేలు, నాలుగున్నర వేలు కూడా అమ్ముతున్నారు. మనం రెండున్నర వేలే అనుకుందాం. రెండున్నర వేలు లెక్కన మనం అదే పదిహేను కేజీలు కనుక తీసుకున్నట్టయితే కనుక ముప్పై ఏడు వేల ఐదు వందల రూపాయలు, అంటే యావరేజ్ ఒక చెట్టుకు వచ్చేసి మనకి ముప్పై వేలు అనుకున్నా కానీ అదొక తొంభై లక్షలు మూడు వందల చెట్ల మీద. కాబట్టి ఈ విధంగా మనం కనుక క్యాలిక్యులేషన్ చేసుకున్నట్టయితే ఒక ఎకరానికి tissue culture teak, tissue culture teak సాగు చేసుకున్నట్టయితే ఎకరానికి కోటి ఇరవై ఐదు నుంచి కోటి యాభై లక్షల రూపాయలు నికర ఆదాయం పొందే అవకాశం ఉన్నది. ఇందులో ఎటువంటి సమస్య లేదు. కాకపోతే యాజమాన్య పద్ధతులు పాటించాలి, నాణ్యమైనటువంటి మొక్క నాటుకోవాలి, అదేవిధంగా మొదటి మూడు సంవత్సరాలు చక్కగా పెంచుకోవాలి. ఇవన్నీ చేసిన తర్వాతనే మనకి ఈ యొక్క పారామీటర్స్కి మన మొక్కలు వస్తుంది. అదేవిధంగా ధరను కూడా తీసుకునే అవకాశం ఉందన్నమాట.